నమస్తే, Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, అమెరికా తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులను తిరిగి వారి స్వదేశాలకు పంపించడానికి చర్యలు ప్రారంభించింది. ఇది ప్రతి దేశం చేసే ఒక ఒక సహజమైన ప్రక్రియ. ఇది ఈరోజు కొత్తగా అమెరికా మాత్రమే ఈ పని ఏం చేయడం లేదు. రెండు రోజుల క్రితం భారత సుప్రీంకోర్టు అస్సాంకు సంబంధించిన ఒక విదేశీ అక్రమ చొరబాట్ల చొరబాటుదారులకు సంబంధించిన కేసు తీర్పునిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముహూర్తం ఏమైనా కావాలా ఈ విదేశీయులని వారి స్వదేశానికి పంపడానికి అని తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏ దేశం కూడా తమ దేశంలో అక్రమంగా ఉంటున్న విదేశీయులని ఇక్కడ ఉంచుకోవాలి అని అనుకోదు. అలా ఏ చట్టం కూడా అనుమతించదు. దీనికి వ్యతిరేకంగా ఈ దేశాన్ని పరిపాలించిన అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఎంపీలు నిర్లజ్జగా పార్లమెంటు బయట వచ్చి నరేంద్ర మోడీ మౌనం వీడాలి, అమెరికా నుంచి భారతీయులను ఎందుకు పంపిస్తున్నారు, విశ్వగురువు అంటే ఇదేనా అని ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు. నేను ఈరోజు తెలంగాణకు సంబంధించిన ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన, తాతల నాటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ఒక యువ ఎంపీ స్టేట్మెంట్ చూశాను. ఆ యువ ఎంపీ మాట్లాడుతున్నది చూస్తుంటే నవ్వొచ్చింది. నరేంద్ర మోడీ ఏం చేస్తున్నారు, నరేంద్ర మోడీ మౌనం వీడాలి అని. అరే బాబు, నరేంద్ర మోడీ అమెరికాకి అధ్యక్షుడా ఏమైనా? అమెరికాకు తమ దేశంలో ఉంటున్న అక్రమ వలసదారులపై చర్యలు తీసుకునే అధికారం కూడా లేదా? అమెరికా తీసుకునే వారి స్వదేశం యొక్క నిర్ణయాలకు నరేంద్ర మోడీ ఎందుకు సమాధానం చెప్తాడు? లేదంటే మీలాగా అమెరికా కూడా ఇక్కడ రెండు రెండు నుంచి నాలుగు కోట్ల మంది బంగ్లాదేశీలను పెట్టి పందికొక్కులాగా ఫ్రీ రేషన్ మేపుతున్నట్టుగా అమెరికా కూడా ఆ విధంగా మేపాలా? కాబట్టి అమెరికా తను ఏం చేయాలో తన దేశ ప్రయోజనాల కోసం తను చేస్తుంది. మీరు ఈ కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాల దేశాన్ని పరిపాలించి చేసిన ఘనకార్యం ప్రజలందరికీ తెలిసే మిమ్మల్ని ఈరోజు ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. కాబట్టి అక్రమ మార్గాల్లో వెళ్ళిన వారు, అక్రమంగా అక్కడ ఉంటున్నవారు ఒకరోజు ఆలస్యంగానైనా తిరిగి తమ స్వదేశాలకు రావాల్సిందే. కాబట్టి ఈ విషయంలో అమెరికా కంటే ఎక్కువ నరేంద్ర మోడీ గారిని లక్ష్యంగా చేస్తూ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేయడాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.